రాజనీతి నాయకులను తయారు చేసే శక్తి, గొప్ప గొప్ప వ్యాపార వ్యవహారవేత్తలను తయారు చేసే శక్తి, ఒక ప్రపంచాన్ని అనుకూలంగా చేసే శక్తి. వీరికి ఎక్కువ అహింస అంటే ఇష్టము, సౌందర్యం అంటే ఇష్టం, ప్రేమాభిమానాలు కోరుకుంటారు. ఎప్పుడు ఒక పైకి చూడటానికి బలహీనంగా ఉంటారు, కానీ చాలా బలమైన శక్తి, ప్రపంచాన్ని మొత్తం అనుకూలంగా మార్చే శక్తి వీళ్ళ దగ్గరే ఉంటుంది. 100 కోట్లు 1000 కోట్లు సంపాదించాలంటే అత్యంత ఈజీగా చేయగలిగిన మార్గం ఆ శక్తి దేవుడు వీళ్ళకి ఇచ్చుంటారు. ఎందుకంటే వీళ్ళకి విశ్వంతో ఒక రకమైన కనెక్షన్ ఉంటుంది. వీళ్ళు మనసులో ఏదైతే తీవ్రంగా అనుకుంటారో అది విశ్వంకి వెళ్ళి విశ్వం దగ్గర నుంచి వీళ్ళకి పాజిటివ్ భావనలు వస్తుంటాయి. అందుకని వీళ్ళకి ఎవ్వరూ వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. వీళ్ళకి అనుగుణంగా ఉన్నవాళ్ళు జీవితాంతం వరకు సుఖంగా సంతోషంగా ఉంటారు. వీళ్ళని ఎప్పుడైతే బలహీనులుగా భావించి వీళ్ళకి అనుకూలంగా లేరో వాళ్ళు మానసికంగా బాధపడతారు. వీరు చదవాల్సిన మంత్రము ఓం నమో రజత సోమేశ్వరాయ మనోకామన ఐశ్వర్యం దేహి ప్రయచ్చ స్వాహ అని చంద్రునికి రాత్రిపూట ఆవు పాలని.